పెట్టిందని ఇక్కడ రాయబడలేదు. వాన కురియకుండా నేను అన్నాడు. నేను అంటే ఎవరు? దేవుడని అర్థం. దేవుడే కొన్ని కొన్ని సమయాలలో మనకు కరువుకు అప్పగిస్తాడంట, శ్రమలకు అప్పగిస్తాడంట, వ్యాధులకు అప్పగిస్తాడంట. ఎందుకు అంటే, ఎందుకు వీళ్ళు ఈ శ్రమ వచ్చిందంటే దేవునికి మరి ద్రోహం చేశారు, దేవునికి విరోధంగా జీవిస్తున్నారు, దేవుని యందు భయభక్తులు లేకుండా జీవిస్తున్నారు, చేయొద్దన్న పని చేస్తున్నారు, లోకంతో స్నేహం చేస్తున్నారు, లోకాచారాలు పాటిస్తున్నారు. అందుకే కొన్ని సమయాలలో వీరికి బుద్ధి చెప్పడానికి వాన కురియకుండా ఆకాశాన్ని మూసివేశాను, లేకపోతే వాళ్ళని బాధ పెట్టడానికి మిడతల దండును. ఆ మిడతల దండు ఏదైనా ఒక్కొక్క శ్రమ కావచ్చు, ఒక్కో సమయంలో ఒక్కోలాగా. గడిచిన సంవత్సరాలలో కరోనా కావచ్చు, ఆ తర్వాత వయనాడు కానీ ఇక్కడ విజయవాడలో తుఫాను కావచ్చు, అది వరదలు కావచ్చు, ఇంకొక సందర్భంలో ఇంకొకటి కావచ్చు. ఏది వచ్చినా ఇది సాతాను పంపించాడని మనం తప్పించుకోవడానికి వీలు లేదు. దేవుడి చిత్తము లేకుండా మన తల వెంట్రుకలలో ఒక్కటైనా రాలిపోదు. దేవుడే ఆయన కాపాడాలి అనుకుంటే, ఆయన కాపాడాలనుకుంటే అగ్నిగుండములో కాపాడిన దేవుడు. షద్రకు మేషాకు అబేద్నెగోలు అగ్నిగుండంలో ఉన్నప్పుడు కాపాడాడు, సింహబోనులో దానియేలు ఉన్నప్పుడు కాపాడాడు. ఎన్నోసార్లు కాపాడిన దేవుడు ఈ సమయమున ఎందుకు? కొన్ని కొన్ని సమయాలలో మంచి భక్తి చేస్తున్న వారు కూడా మరణిస్తారు. దేవుడి చిత్తం అప్పటి వరకు వారి ఆయుష్ కాలం ఉంది, వారి దినములు అక్కడికి ముగించబడ్డాయి. దాని తర్వాత దేవుడు అక్కడ ఏదో మేలు చేయబోతున్నాడు. అంతేగాని ఇది ఎందుకు చేశావు, ఎందుకు ఇలా జరిగిందని దేవుణ్ణి ప్రశ్నించే ధైర్యం మాత్రం ఎవరిని చేయమాకండి. ఎందుకు ఇలా చేశావు ప్రభువా, ఎందుకు మమ్మల్ని కష్టాలకు అప్పచెప్పావు ప్రభువా అని ప్రశ్నించే ఆ ధైర్యము మనం ఎవరం చేయటానికి వీలు లేదు.